Welcome to APTODAY NEWS. Congress పార్టీలో బుల్లిబాబు వద్దు, సుబ్బారావు ముద్దు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వంతల సుబ్బారావు అని చింతపల్లి బహిరంగ సభలో మాట ఇచ్చిన వైఎస్ఆర్ షర్మిలమ్మ మాట నిలబెట్టుకోవాలి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అన్నవరంలో కాంగ్రెస్ కార్యకర్త సమావేశమయ్యారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కోఆర్డినేటర్ పాంగి రామకృష్ణ మాట్లాడుతూ అల్లూరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని మొదటి నుండి కూడా వంతల సుబ్బారావు ఎన్ని కష్టాలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ జెండాను విడిచిపెట్టకుండా ఆదివాసీ గిరిజన గుడ్డెల్లో కాంగ్రెస్ పార్టీ విలువలను నింపిన వంతల సుబ్బారావుకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఇవ్వకుండా మరొకరికి ఇవ్వడం చాలా బాధాకరమని అధిష్టానం మరొకసారి ఆలోచించి వంతల సుబ్బారావుకి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఇచ్చినట్లయితే మా ఆదివాసీ గిరిజనులు అందరం ఒక్కటై ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకుని అధిష్టానానికి బహుమతిగా ఇస్తామని అన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న ముఖ్య నాయకులు శ్రీను, సింహాద్రి మాట్లాడుతూ అల్లూరి జిల్లాలో జీరో స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీని వేల సంఖ్యలో కార్యకర్తలను బలపరిచిన వంతల సుబ్బారావు కాకుండా వేరొకరికి ఇవ్వడం చాలా అన్యాయం అన్నారు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. అధిష్టానం మరొకసారి ఆలోచించి కాంగ్రెస్ పార్టీలో పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఇవ్వాలని, లేదంటే ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయించి గెలిపిస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీలో వేరే ఒకరికి ఇచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించి మా యొక్క ఆదివాసుల పీవీటీజీ కులాల బలాన్ని చూపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు సమావేశమయ్యారు.
లాఠీల్లో తూటల్లో కూడా బలిపశు పునర్జన్మెత్తినటువంటి మా వంతల సుబ్బారావు గారిని ఇవన్నీ కూడా ఈ సర్వీస్ని ఈ పనితీరుని కూడా పెద్దలు శాస్త్రులు గమనించాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికీ కొంపలు అంటుకోపోయేదైతే లేదు, బోలెడు సమయం ఉంది కాబట్టి సుదీర్ఘంగా పెద్దలందరూ కూడా కూర్చొని ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలానే సతక బుల్లిబాబు గారు ఎక్కడి నుంచో వచ్చి అడ్డగోలుగా వచ్చి సుబ్బారావు గారిని కేటాయించిన వచ్చి సీట్ని ఆయన పరిపాలించాలనో పాకులాడాలనో ఆశిస్తే మాత్రం ఎంత మాత్రం కరెక్ట్ కాదని హెచ్చరిస్తూ ఉన్నాం. దయతో పెద్దలు అధిష్టానానికి ఒకటే చెప్తున్నాం, వంతల సుబ్బారావు గారు నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీని కాబట్టి వంతల సుబ్బారావు గారిని కాంగ్రెస్ పార్టీ ఒకవేళ మోసం చేసినట్లయితే రెబల్ క్యాండిడేట్లను నిలబెట్టి ఈ ఐదు మండలాల నుంచి నియోజకవర్గంలో నెంబర్ 1 స్థాయిగా అతి మెజార్టీతో మేము కాంగ్రెస్ పార్టీ పెద్దలు రాహుల్ గాంధీ చేతుల్లో బహుకరించామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. దయతో ఈ పొరపాటు జరగదు, అది ఏదో పొరపాటు అయి ఉంటుంది కాబట్టి ఆ దిద్దుబాటు కూడా చేసుకొని మరలా పునర్వతం చేసి సుబ్బారావు గారికే టికెట్ కేటాయించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాం. నమస్కారం.
మొదటి నుంచి అలాగే పిసిసి అధ్యక్షుల వారు సాకే శైలజనాథ్ గారు కూడా సుబ్బారావు గారికి ఖచ్చితంగా టికెట్ మీదే సుబ్బారావు గారు అని చెప్పి ఆయన అన్నారు. ఆ తర్వాత రుద్రరాజు గారు కూడా సుబ్బారావు గారు పాడేరు నియోజకవర్గంలో గెలిచేది మీరే అని చెప్పారు. అలా కాకుండా డాక్టర్ రాజశేఖర్ రెడ్డి ఆత్మీయులు, గౌరవనీయులు, పెద్దలు శర్మిలారెడ్డి గారు కూడా సుబ్బారావు గారు ఇదిగో మీ సుబ్బారావు గారు, ఇదిగో మీ ఎమ్మెల్యే గారు, మేము మాట తప్పము మడమ తిప్పము అనేటటువంటి గొప్ప పులుకుపుచ్చుకునే కుటుంబంలో జన్మనిచ్చిన మహాదేవత ఆవిడ నోటి మాటను కూడా వచ్చింది. కానీ ఈరోజు ఆ మాటతోనే అంతతో అయిపోయిందా లేకుంటే మళ్ళీ ఆలోచిస్తారా ఇంకా తెలియవలసి ఉంది. దయతో అలాగని జరిగినట్లయితే భారీగా సతకా బుల్లిబాబు గారు వైఫల్యం చెందుతారని కూడా హెచ్చరిస్తున్నాం. అలా జరగదని నమ్ముతున్నాం. మరలా సుబ్బారావు గారికి ఆ మాట నిలబడి మరలా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే భారీ మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ పెద్దలకు రాహుల్ గాంధీ చేతులకి బహుకరిస్తామని తెలియజేస్తున్నాం.
శ్రీను, అరకు పార్లమెంటు కార్మిక విభాగం, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పాడేరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచకాలు ఏంటంటే, టికెట్ విషయంలో సుబ్బారావు గారికి అన్యాయం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా బాధాకరమైన పరిస్థితిని ఏర్పాటు చేసింది. ఇటువంటి పరిస్థితి పునరాలోచన చేయాలి అధిష్టానం. ఏ విధంగానంటే, కాంగ్రెస్ పార్టీని పాడేరు నియోజకవర్గంలో జీరో స్థాయిలో ఉన్నదాన్ని కొన్ని వేల సంఖ్యను జనాభాలను పెంచుకున్నారు సుబ్బారావు గారు, వంతల సుబ్బారావు గారు. అటువంటి వ్యక్తిని కాదని ఈరోజు అధిష్టానం వేరే వ్యక్తి పేరును ప్రకటించడం అనేది చాలా దురదృష్టకరం. ఒకటే నేను అంటున్నా, నేను అధిష్టానానికి తెలియచెప్పుకోవాలనుకుంటున్నా, దయచేసి అధిష్టానం ఒకటే ఆలోచించండి, జరిగిపోయింది ఏమీ లేదు. ఇప్పుడైనా సరే పునరాలోచన చేసి వంతల సుబ్బారావు గారికి టికెట్ కేటాయిస్తే మేము అత్యధిక మెజార్టీతో సుబ్బారావు గారిని గెలిపించి కాంగ్రెస్ పార్టీకి మేము బహుమానంగా మేము రాహుల్ గాంధీ గారికి మేము ఇస్తామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరి అలాగే మరి సతకా బుల్లిబాబు అనే వ్యక్తి, ఆయన ఎన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి పనిచేశారు, ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు, అది ఆ క్లిప్పింగ్స్ ఆయన మరి సర్వీస్ అనేది మరి ప్రజల ముందుకు చూపించాలి. చూపించిన నాడే ఆయన పేరు ప్రకటన చేయాలి. ఆయన వచ్చి నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే ఆయనకి టికెట్ కేటాయించడం అంటే ఇది ఎంత దురదృష్టకరమో ఒకసారి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రేపు మరి ఇదే కానీ కంటిన్యూ అయ్యి మరి సుబ్బారావు గారికి కాకుండా మరి ఆ యొక్క సతకా బుల్లిబాబుకే మరి పేరు మళ్ళీ ఒకసారి ప్రకటన చేసినట్లయితే కానీ మేము కాంగ్రెస్ పార్టీ నుంచి తుక్కు తుక్కులుగా ఓడగొట్టి మా సుబ్బారావు గారిని గెలిపిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.